నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం నిర్వహణలో గుడివాడ నియోజకవర్గాన్ని రాష్ట్రంలోని ముందు వరుసలో నిలబెట్టి టీడీపీ సత్తాను చాటి చెబుతామని గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము పేర్కొన్నారు. ఏడాది హనీమూన్ పూర్తయిందని, పార్టీ శ్రేణులు ఉత్సాహంతో పనిచేయాలని ఆయన పిలుపునిచ్చారు. గుడివాడ పట్టణంలోని సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం పురోగతిపై బూత్ ఇన్ఛార్జీలు, క్లస్టర్లు, యూనిట్ ఇన్ఛార్జీలు, కేఎస్ఎస్లతో వార్డుల వారీగా ఎమ్మెల్యే రాము సమీక్షించారు. పార్టీ శ్రేణుల పనితీరుపై హర్షం వ్యక్తం చేస్తూ వారిని అభినందించారు. మరింత సమన్వయంతో పనిచేస్తూ రాష్ట్రంలోని గుడివాడ నియోజకవర్గాన్ని ముందు వరుసలో నిలబెట్టేలా పార్టీ శ్రేణులు ఉత్సాహంతో పనిచేయాలని సూచించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాము మాట్లాడుతూ సుపరిపాలనలో తొలి అడుగు, ఇంటింటి ప్రచారం, ప్రజల ఫీడ్బ్యాక్ ను my TDP app లో నమోదు చేసే కార్యక్రమం గుడివాడలో విజయవంతంగా జరుగుతుందన్నారు. ఏడాది పాలనలో కూటమి ప్రభుత్వం సాధించిన అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు వివరిస్తూ ప్రజల సమస్యల నమోదు ప్రక్రియ పట్టణ వ్యాప్తంగా ముమ్మరంగా జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ టీడీపీ అధ్యక్షుడు దింట్యాల రాంబాబు, సీనియర్ టీడీపీ నాయకులు లింగం ప్రసాద్, పండ్రాజు సాంబయ్య, చేకూరు జగన్మోహన్ రావు, పలు వార్డుల పరిధిలోని నేతలు పాల్గొన్నారు.